హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్క మహిళ చేయవలసిన పూజ గడప పూజ. ఈ నవధాన్యాలు ఏంటి, అసలు ఈ పూజ ఏంటి తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. అందరికీ ఉపయోగపడే పూజ, లక్ష్మీదేవిని ఆకర్షించడానికి, లక్ష్మీ కటాక్షం పొందడానికి. అసలు ఈ పూజ ఏ రోజు చేయాలి, ఏ రోజు చేస్తే మనకి లక్ష్మీ కటాక్షం అనేది పొందుతామో, అలాగే ప్రతి ఒక్కరూ చాలా సులువుగా చేసుకోవచ్చు. ఈ పూజ గురువారం నాడు చేసుకోవాలి. ముందుగా అయితే ఉదయాన్న నిత్య పూజ చేసుకోవాలి. ఇంట్లో మనం నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర మనం పూజ చేసుకున్న తర్వాత సాయంకాలము ఈ గడప పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా అయితే ఇక్కడ గడపని మంచినీళ్ళతో క్లీన్గా శుభ్రం చేసుకోవాలి. పసుపు కుంకుమ మరకలు పూర్తిగా పోయే విధంగా. మనం ఇంట్లో పూజ చేయకుండా డైరెక్ట్గా గడప పూజ మాత్రమే చేసుకుంటే అది అంతగా ఫలితం ఇవ్వదు. సో మనం ఇంట్లో ముందు ఇంట్లో మన ఫొటోస్కి, ఇంట్లో ఉన్న పూజ గదిలో పూజ మార్నింగ్ టైంలో ముగించుకొని ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా మార్నింగ్ టైం ఈ పూజ అనేది మనం చేసుకొని ఆ తర్వాత ఈవినింగ్ అనేది ఈ గడప పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పసుపుని నీళ్ళల్లో తడిపేసుకొని గడపకి రాస్తున్నాను. ఇప్పుడు నేను చూపించబోయే ఈ పూజని శ్రావణ మాసంలోనే కాకుండా సంవత్సరం పొడవునా ఎప్పుడన్నా చేసుకోవచ్చు. గురువారం రోజు సాయంకాలము. గురువారం రోజు సాయంకాలమే ఎందుకు చేయాలి, మిగతా రోజుల్లో ఎందుకు చేయకూడదు అంటే ఇది ద్వారలక్ష్మి పూజ అండి. మనము రోజు చేసుకునే గడప పూజకి ఈ స్పెషల్గా చేసుకునే ద్వారలక్ష్మి పూజకి చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. మీరే చూస్తారు కదా. ఇప్పుడు గడపకి చక్కగా ఎక్కడ గ్యాప్స్ లేకుండా పసుపు అనేది రాసుకోవాలి. ఇక్కడ నేను నీళ్ళు మాత్రమే యూస్ చేశాను, పాలు పెరుగు లాంటివి ఏవి యూస్ చేయలేదు.
ఈ ద్వారలక్ష్మి పూజకి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే మనము గురువారం రోజు సాయంకాలము గడపకి రెండు వైపులా ఏ ముగ్గు పడితే ఆ ముగ్గు కాకుండా పద్మ ముగ్గు కానీ కుబేర ముగ్గు కానీ వేసుకోవాలి. కుబేర ముగ్గు తెలియని వాళ్ళు ఇక్కడ నేను చూపించిన విధంగా పద్మ ముగ్గు వేసుకోండి. ఆ తర్వాత నవధాన్యాలు కానీ తమలపాకులు కానీ అవేవీ లేకపోతే ధాన్యం కానీ ఏదన్నా ఈ మూడిట్లో ఏదన్నా ఒకటి వేసుకోవచ్చు. ఆ తర్వాత పుష్పాలతో అలంకరించుకొని వీటిపైన మట్టి ప్రమిదలతో దీపారాధన చేసుకోవాలి. ఈ విధంగా గడపకి రెండు వైపులా దీపారాధన చేసుకోవాలి. మనకి ఇంకొక ద్వారం అనేది ఉన్నట్టయితే, బ్యాక్ డోర్ ఉన్నట్టయితే అక్కడ కూడా ఇంతే ఘనంగా పూజ అనేది చేసుకోవాలి, తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా ధూపం వేసుకోవాలి. మనకి నడవడానికి ఇబ్బంది పడకుండా, ఇబ్బంది ఏమీ లేకుండా చిన్న చిన్నగా ముగ్గులు వేసుకొని రెండు ద్వారాలకి ఒకే విధంగా పూజ చేసుకోవాలి. ఒక ద్వారానికి ఎక్కువ ఇంకో ద్వారానికి తక్కువ లాగా చేయకుండా రెండు ద్వారాలకి సమానంగా ఈ పూజ చేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా ఈ పూజ చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.